Amaravati రాజధాని అనేది ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా అది దేవతల రాజధాని. అందులో ఎటువంటి సంకోచం అనేదే లేదు. పార్టీలకు అతీతంగా అందరం కూడా మద్దతు ఇవ్వటం జరిగింది. అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉన్నటువంటిది అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి అని చెప్పి 2014 నుంచి కూడా ఎవరు అధికారంలోకి ఉన్నా సరే మేమందరం కూడా దానికోసం పోరాటం చేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భావితరాలు బాగుండటం కోసం ఆ ప్రాంతానికి చెందినటువంటి 29 గ్రామాలకు చెందినటువంటి రైతులు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా తరలివచ్చి ప్రభుత్వాల మీద నమ్మకంతో అప్పుడు మోడీ గారు కూడా వచ్చి శంకుస్థాపన చేస్తే ఎంత గొప్పగా అభివృద్ధి జరుగుతుంది, ఢిల్లీ తనదన్నే రాజధాని ఏర్పాటు చేస్తా ఉన్నారు కదా, మన బిడ్డలు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లకుండా ఇక్కడే బంగారు భవిష్యత్తు ఉంటుంది అని నమ్మి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇప్పటివరకు కూడానండి 10 సంవత్సరాలు అయిపోయినా సరే వాళ్ళకి ప్లాట్లు కూడా డెవలప్ చేసి ఇవ్వలేకపోయాం. ప్రభుత్వాల అలసత్వం కూడా కనిపిస్తూ ఉంది. అయినా కానీ గత ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గం అంటే ఆ రాజధాని నిర్మాణం జరిగితే చంద్రబాబు నాయుడికి పేరు వస్తుందంట. ఎవరు చెప్పాడా నీకు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా గొప్పగా మన అమరావతి మన రాజధాని అని తలెత్తుకుని తిరిగే పరిస్థితులు ఎంతో గొప్పగా భారతదేశంలోనే ఎక్కడా కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసుకునేవాళ్ళం. కేంద్రంలో ఎవరున్నా సరే మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తానన్నావు. అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు ఏమీ పీకలేకపోయాడు, నేను ఇంకా గొప్పగా అభివృద్ధి చేస్తానన్నావు. ప్లాట్లు విషయంలోనేంటి, అదేవిధంగా రైతు కూలీలకి ఇవ్వాల్సినటువంటి నెలవారీ పెన్షన్ అమౌంట్ కానీ పెంచి ఇస్తానన్నావు. నీ పాదయాత్రలో రైతులందరినీ కూడా కౌగులించుకుని ముద్దులు పెట్టుకుని ఆశీర్వదించి ఓట్లేయమని చెప్పి నువ్వు, నీ తల్లి, నీ చెల్లి చాలా పర్టికులర్గా చెప్పదలుచుకున్నాను. అప్పుడు కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత శ్మశానం అని ఒకళ్ళు అంటారు, దీనివల్ల రాష్ట్రం అభివృద్ధి జరగదు అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడారు. అయినా కానీ అన్నిటికీ తట్టుకున్నాం.
ఎప్పుడు ఇంట్లోంచి బయటికి రానటువంటి మహిళలందరూ కూడా, ఆ రైతులు కానీ మహిళలు కానీ బయటకు వచ్చి ఇంత దుర్మార్గంగా దమనకాండ చేస్తున్నా సరే భయపడకుండా లెక్క చేయకుండా పోరాటం చేశాం, పాదయాత్రలు చేశాం, నిన్ను ఎదుర్కొన్నాం. అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాడు. నిజంగా ఒక రాక్షసుడితో యుద్ధమే చేశాం మేము. ఆ యుద్ధంలో విజయం సాధించాము. ఆడవాళ్ల కన్నీటితో అయిన కన్నీటిలో నువ్వు కనుమరుగైపోయావు అని చెప్పి ప్రజలందరూ కూడా నిన్ను ఓడించి ఇంట్లో కూర్చోబెడితే ఇప్పటికీ కూడా కడుపు మంట చల్లారకుండా ఇంకా ఏదో ఒక రకంగా అమరావతి రాజధాని పైన బురద జల్లుతా ఉన్నావు. సిగ్గనిపించట్లేదా మీకు? పార్టీలకు అతీతంగా మనందరి బాధ్యత. దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఎవడైనా సరే, ఆ కృష్ణరాజు అనేవాడు ఒక అనామకుడు కావచ్చు, కానీ కూర్చుని మాట్లాడింది సాక్షి స్టూడియోలో. దానికి అధినేత భారతీరెడ్డి, స్వయంగా జగన్మోహన్ రెడ్డి భార్య. జగన్మోహన్ రెడ్డి బాధ్యత ఉంది దీంట్లో. భారతీరెడ్డి కూడా దీని బాధ్యత తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ భారతీరెడ్డి కానీ మీరు ప్రజల్లోకి రావాలి కదా, మళ్ళీ ఓట్లు అడగాలి కదా, ఏం మొహం పెట్టుకుని రావాలనుకుంటున్నారు? ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎంత ఆవేదన చెందుతూ ఉంటే, అపహాస్యం కాబడితే క్షమాపణ చెప్పడానికి మీకు మనసు అంగీకరించట్లేదా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి హోంమంత్రి అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు ఇదే అమరావతి రాజధాని అంశాన్ని ఊరు వాడా తీసుకెళ్లి అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి విచ్ఛిన్నం చేశాడు కాబట్టి మనం అభివృద్ధి చేసుకుందాం రండి అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇంత జరుగుతూ ఉంటే దాన్ని వేశ్యల రాజధాని అని చెప్పి నిజంగా అసలు ఏమనాలి దాన్ని? ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడానికి మీకు వాడు దొరకట్లేదా? ఒక పనికి మాలిన వెధవ సన్నాసులు నోటుకొచ్చినట్లు ఆంధ్రప్రదేశ్లో భూములు త్యాగం చేసినటువంటి రైతుల్ని, మహిళల్ని అపహాస్యం చేస్తూ ఎంత దుర్మార్గంగా చండాలంగా మాట్లాడుతూ ఉంటే మీకు వాడు దొరకట్లేదా? నిన్న మధ్యాహ్నం 1:40 వరకు ఆ కృష్ణరాజు అనేవాడు వాడి ఇంట్లోనే ఉన్నాడు. గత ప్రభుత్వ వేధింపుల్ని తట్టుకుని అన్ని రకాలుగా రోడ్ల మీదకు వచ్చి ఉద్యమాలు చేసినటువంటి ఆ మహిళలు ఈ రోజున మళ్ళీ మీరు అభివృద్ధి చేస్తాము, పునర్నిర్మాణం జరుగుతుందన్నా సరే మళ్ళీ రోడ్ల మీదకు వచ్చి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వాల్సినటువంటి దుస్థితి. ఏం పాపం చేశారు వాళ్ళు? రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల కోసం, మన రాబోయే తరాల కోసం భూములు త్యాగం చేయటమే వాళ్ళు చేసిన పాపమా అని చెప్పి ఈ పాలకుల్ని అడుగుతున్నాను, ప్రతిపక్షాలను కూడా అడుగుతా ఉన్నాను. మా నాయకురాలు ఉంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, అమరావతి గురించి ఒక్క మాట మాట్లాడదు.
మహిళల్ని ఇంత అవమానపరుస్తూ ఉంటే, ఇంత ఆవేదన చెందుతూ ఉంటే ఎక్కడుందో మాకే తెలియదండి. ఇప్పటి వరకు ఒక్క మాట మాట్లాడదు, ఖండించదు. అంటే ఆమె నిజంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి రాహుల్ గాంధీ గారికి మాట ఇచ్చినందుకు వచ్చిందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతా ఉంది, అన్ని సమస్యలపైన పోరాటం చేస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా విభజన హామీలు అధికారంలోకి వస్తే అమలు చేస్తానంది, అమరావతి రాజధాని ఏకైక రాజధానిగా ఉండాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆనాడు స్వయంగా భారత్ జోడో యాత్రలో రైతులందరికీ కూడా మాటిచ్చారు. మరి పోలవరం పూర్తి చేయాలని అడుగుతా ఉంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా అడ్డుపడతా ఉంది పార్లమెంటులో, అన్ని విభజన హామీల్ని అమలు చేయాలి అని చెప్పి పోరాటం చేస్తా ఉంది, బలోపేతం అవుతా ఉంది. నీ అన్న కోసం పాదయాత్ర చేసి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికో పారిపోయావు, ఎవరికీ కనిపించలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతా ఉంది, ఫేడ్ అవుట్ అవుతా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వకుండా నీ అన్నకు సహాయం చేయటానికి వచ్చినట్టుగా ఉంది. కడప గడ్డ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని, షర్మిలారెడ్డిని. రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, చివరి రక్తం బొట్టు చిందించే వరకు ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారు. అటువంటి మహానేత కడుపున పెట్టి ఈ రోజున ప్రజల చేత చీత్కరించబడతా ఉన్నారు మీరు. ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం అవ్వకుండా మాలాంటి వాళ్ళందరం కూడా 2014 తర్వాత అనేక లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం కృషి చేస్తూ ఉంటే నీ అన్నతో కలిసి డ్రామాలు ఆడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వకుండా ఇక్కడ నాశనం చేయటానికే, భూస్థాపితం చేయటానికే షర్మిల వచ్చిందని చెప్పి అందరూ నమ్ముతా ఉన్నారు. ఎలక్షన్ టైంలో అంతే, ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, నెహ్రూ గారు భారతదేశ నిర్మాణం చేసి కాంగ్రెస్ పార్టీని అన్ని వర్గాల్ని ఏకతాటి మీద నడిపించి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా ప్రజలందరికీ అండగా ఉంటాను అని చెప్పి భరోసా ఇస్తే దేశం అంతటినీ కూడా ఐక్యంగా ఉంచడం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పాదయాత్ర చేస్తే నేను రాహుల్ గాంధీ గారితో పాటు 4080 కిలోమీటర్లు ఛాలెంజ్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరు కూడా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేయలేదు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా మమ్మల్ని చంపేస్తానన్నా సరే భయపడకుండా పాదయాత్ర చేస్తే ఈ రోజున నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం, దాంట్లో చెత్త కూడా ఉంటుందని మాట్లాడతావా? షర్మిలారెడ్డి, ఈ కడప గడ్డ నుంచి నిన్ను హెచ్చరిస్తా ఉన్నా, నీలాంటి వాళ్ళందరూ కూడా ఈ సముద్రంలో కలిసి చెత్త పేరుకుపోయింది కాబట్టి ఆ చెత్తనంతటినీ కూడా శుభ్రం చేసుకోవటానికి మేము ఈ రోజున బయటకు కదిలాం.
కార్యకర్తలందరినీ, నాయకులందరినీ కూడా కలవబోతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారికి అండగా భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడం కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కృషి చేయటానికి మేమందరం కూడా అందరినీ కలిసి కాంగ్రెస్ పార్టీని మరోసారి బలోపేతం చేసుకుంటామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులు అందరికీ కూడా హామీ ఇస్తూ, భరోసా ఇస్తూ, ఆంధ్రప్రదేశ్ పైన, అదే ముఖ్యంగా అమరావతి రాజధాని పైన ఎవరైనా పిచ్చి పిచ్చి మాటలు వాగితే వాళ్ళ తాట తీస్తాం, నాలికలు కోస్తామని చెప్పి హెచ్చరిస్తూ, మాకు ఓపిక నశించిపోయింది అనుకోకండి. రాక్షసుడు లాంటి జగన్మోహన్ రెడ్డితోనే యుద్ధం చేశాం మేము. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రాజధానిని అన్ని హంగులతో నిర్మాణం చేయకపోతే అదే స్థాయిలో మేము ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏం ఇప్పుడు దాకా మీకు కుదరట్లేదా? సమయం సరిపోవట్లేదా? మీకు మనసు అంగీకరించట్లేదా? లేకపోతే ఆ పనికి మాలిన సన్నాసులు ఆ కృష్ణరాజు కానీ కొమ్మినేని కానీ మీకు దొరకట్లేదా ఇంకా అరెస్ట్ చేయడానికి? అందరం డిమాండ్ చేస్తున్నాం కదా. మహిళలు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి నిన్న కంప్లైంట్ ఇచ్చారు కదా, తక్షణమే అరెస్ట్ చేయాలి అని చెప్పి, సాక్షి అధినేత భారతీరెడ్డి క్షమాపణ చెప్పాలి అని చెప్పి. అయినా ఎవరు స్పందించరే. రాష్ట్రంలో ఉన్నటువంటి హోంమంత్రి అనిత గారు, మహిళా కమిషన్ చైర్పర్సన్, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళా నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా అధికారంలోకి వచ్చాము, పదవులు అనుభవిస్తున్నాము అని చెప్పి సైలెంట్గా ఉన్నారా? ఎందుకు స్పందించలేకపోతున్నారు? మీరు ఎందుకు అమరావతి రాజధానిలో భూములు త్యాగం చేసినటువంటి రైతులకు కానీ మహిళలకు కానీ భరోసా ఇవ్వలేకపోతున్నారు? వాళ్ళు ఆవేదన చెందుతా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మహిళలందరం కూడా పార్టీలకు అతీతంగా ఈ అంశం పైన ఖచ్చితంగా స్పందించి తీరాలి, ఖండించి తీరాలి. ఆ కృష్ణరాజు అనేవాడు కానీ ఆ కొమ్మినేని కానీ ఎక్కడ కనపడినా సరే చెప్పులతోనూ చీపుర్లతోనూ వాళ్లకు బుద్ధి చెప్పాలి. భారతిరెడ్డి అనే ఆవిడ ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.